Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే గుడిలో భద్రావతి, సేనాపతి, విశ్వ అందరూ కూడా రామరాజు కుటుంబాన్ని చాలా అవమానిస్తారు, ఎన్నో మాటలు అంటారు. కానీ అదంతా భరిస్తూ రామరాజు ఇంటికి వచ్చి ఒక చోట కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. అది గమనించిన ప్రేమ, ఏంటి మామయ్య ఇంతలా బాధపడుతున్నాడు, దానికి కారణం నేనే కదా, అసలు ధీరజ్ మీద మామయ్య చాలా కోపంగా ఉన్నాడు, ధీరజ్ ఏం తప్పు చేశాడని నేను కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ వాడు మోసం చేయడం వల్లనే కదా ధీరజ్ నా మెడలో బలవంతంగా తాళి కట్టాడు. ఒకవేళ ధీరజ్ ఇలా చేసి ఉండకపోతే మామయ్యకి ఇంతలా కోపం వచ్చేది కాదు, నా వల్ల ఎన్నో అవమానాలు పడుతున్నాడు, నిజంగా మామయ్యకి ఈ విషయం చెప్పేస్తాను, అలా అయితే ధీరజ్ మీద ఎటువంటి కోపము ఉండదు అని చెప్పి ప్రేమ ఆలోచిస్తూ వెంటనే రామరాజు దగ్గరికి వస్తుంది. ఇక ప్రేమను చూసిన రామరాజు సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది గమనించిన ప్రేమ, మావయ్య ఒక్క నిమిషం ఆగండి, మీతో మాట్లాడాలి అని ప్రేమ అంటుంది. అప్పుడు రామరాజు, అమ్మ నీతో మాట్లాడడానికి నాకింకా ఏముంది, ఏమీ లేదు, నన్ను వదిలేయ్ అని రామరాజు అనేసరికి అప్పుడు ప్రేమ, లేదు మావయ్య నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికే ఇక్కడికి వచ్చాను అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఏంటమ్మా నీకు నాకు మధ్య ఉన్న ఆ ముఖ్యమైన విషయం ఏంటి అని రామరాజు అనేసరికి అప్పుడు ప్రేమ, ఎందుకు మావయ్య నీకు ధీరజ్ అంటే అంత కోపం, తను ఇప్పుడు ఏం తప్పు చేశాడని తనని అంతలా కోప్పడుతున్నారు? పాపం మీరు గుడిలో అర్చన చేసేటప్పుడు ధీరజ్ నా పేరు చెప్పకపోవడంతో బావ చాలా బాధపడుతున్నాడు, నువ్విలా చేసినందుకు నాకు చాలా బాధగా ఉంది మావయ్య అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, నీకు తెలియదమ్మా వాడు ఎలాంటివాడు, ఎప్పుడు గొడవలు తిరగడం అది తప్ప ఏం చేస్తున్నాడు, ఎప్పుడైనా నా గురించి పట్టించుకున్నాడా? నేను నా ముగ్గురు కొడుకులను ప్రేమించి పెళ్లి చేసుకోవద్దని వాళ్ళ దగ్గర నుంచి మాట తీసుకున్నాను, కానీ వాళ్ళు ఏం చేశారు, మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, అందరి ముందు నా పరువు తీసేశారు, ఇంకా ఏం కావాలమ్మా అని రామరాజు అనేసరికి అప్పుడు ప్రేమ, లేదు మావయ్య ధీరజ్ ఏ తప్పు చేయలేదు అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, ఇంకా ఎందుకమ్మా అబద్ధం చెప్తావు, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని తప్పు చేశాడు కదా, ఇంకా ధీరజ్ ఏ తప్పు చేయలేదని నా ముందు చెప్తున్నావేంటి అని రామరాజు అనేసరికి అప్పుడు ప్రేమ, అవును మావయ్య మీరు ధీరజ్ని ఒకవైపే చూశారు చూడు, అసలు నేను ధీరజ్ని ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, అసలు నేను ప్రేమించింది కళ్యాణ్ అనే అబ్బాయిని, అతన్నే ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అతనితో డబ్బు నగలు తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. కానీ వాడు మాత్రం నా డబ్బు నగలనే చూశాడు, నన్ను ప్రేమించలేదు. నన్ను అక్కడికి తీసుకువెళ్ళి వేరే వాళ్ళకి అమ్మేయాలని చూశాడు. అప్పుడే అక్కడ ఉన్న అత్తయ్య ధీరజ్ ఇద్దరూ కూడా అది గమనించారు. కళ్యాణ్ని చూసి ఎక్కడ్రా ప్రేమ అని అడగడంతో కళ్యాణ్ నిజం చెప్పేసరికి ఇక్కడ నేను ఆ హోటల్లో పోలీసులకి ఎక్కడ దొరికిపోతానో ఏమో అని నా మెడలో ధీరజ్ బావ బలవంతంగా తాళి కట్టాడు. నా జీవితం నాశనం అయిపోకుండా చూశాడు. అసలు ధీరజ్ బావ ఎలాంటి తప్పు చేయలేదు మావయ్య అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అవుతాడు. ఏంటి ప్రేమ నువ్వు చెప్పేది? ధీరజ్ నిన్ను ప్రేమించలేదా అంటే మరి పెళ్ళి అనగానే అప్పుడు ప్రేమ, అవును మావయ్య, బలవంతంగానే నా మెడలో తాళి కట్టాడు. కానీ నన్ను రక్షించడం కోసమే అలా చేశాడు. కానీ మీ మాట కాదని కాదు, నన్ను ప్రేమించాడని కాదు అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, అమ్మ ప్రేమ, నిజంగా ధీరజ్ నిన్ను రక్షించడానికే ఇలా చేశాడా అనగానే అప్పుడు ప్రేమ, అవును మావయ్య, నాకు ధీరజ్ అంటే చాలా కోపం ఉండేది. కానీ నన్ను కాపాడిన దగ్గర నుంచి ధీరజ్ బావ అంటే నాకు చాలా ఇష్టం. కానీ మీరు మాత్రం ధీరజ్ని అలా అందరి ముందు అవమానించి అనుమానిస్తుంటే నేను చూడలేకపోయాను. అందుకే ఈ నిజం మీతో చెప్పాను, ఎవరికీ చెప్పొద్దని నాతో చెప్పాడు. కానీ మీరు ధీరజ్ని అంతలా అవమానిస్తుంటే చూడకుండా ఉండలేకపోయాను అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మా ప్రేమ, నా కొడుకు తప్పు చేశాడేమో అని నేను వాణ్ణి చాలా అవమానించాను, బాధ పెట్టాను. కానీ ఇంత గొప్ప పని చేశాడని ఇప్పుడే నాకు నిజం తెలిసిందమ్మా అని చెప్పి ఇక రామరాజు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోనే ధీరజ్ చాటుగా ప్రేమ మాటలు విని, ఏయ్ తింగరదానా, నువ్వు ఈ నిజాన్ని మా నాన్నతో ఎందుకు చెప్పావే? ఇప్పుడు మా నాన్న మా అమ్మని ఎంతో అవమానిస్తాడు. మా అమ్మ కూడా తనని మోసం చేసిందని ఇంకా చాలా బాధపడతాడే అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదు బావా, నేను అత్తయ్య ఇలా చేసిందని చెప్పలేదు. నా ఇష్టంతోనే ధీరజ్ బావా నా మెడలో తాళి కట్టాడని నేను మావయ్యతో చెప్పాను. నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ మాటలు విన్న ధీరజ్ మాత్రం, ఇదేంటి, ఇది ఇంతలా మంచిగా మారిపోయిందేంటి? ఒకవేళ నా మీద ఇష్టం ఏర్పడిందా ఏంటి అని చెప్పి ఇక ధీరజ్ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదిలా ఉండగా సాగర్ మాత్రం నర్మదా మీద చాలా కోపంగా ఉంటాడు. అది గమనించిన నర్మద లేదు, వెంటనే సాగర్తో ఈ నిజం చెప్పేయాలి, లేకపోతే సాగర్ నా మీద ప్రేమ లేదని నన్ను అపార్థం చేసుకుంటాడు అని చెప్పి నర్మద వెంటనే సాగర్ దగ్గరికి వెళ్తుంది. ఇక నర్మదను చూసిన సాగర్ మళ్ళీ ఏంటి ఇక్కడికి వచ్చావేంటి, నేనంటే ఇష్టం లేదు కదా నీకు అని సాగర్ అనేసరికి అప్పుడు నర్మద లేదు సాగర్, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న సాగర్ మరి ఇష్టమైనప్పుడు ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు అని సాగర్ అనేసరికి అప్పుడు నర్మద లేదు సాగర్, ఇప్పుడు మనిద్దరం సంతోషంగా ఉంటే మనకు పిల్లలు ఉంటే ఇప్పుడు బావ పరిస్థితి ఏంటి, తను నీకంటే పెద్దవాడు, ఇంకా తనకి పెళ్ళి కూడా కాలేదు, అలాంటప్పుడు మనం సంతోషంగా ఉండి మనకు పిల్లలు కలిగితే తను పెళ్లి సంగతి ఎలా, ఆ విషయం గురించే మామయ్య బాధపడుతున్నాడు, అందుకే నేను అలా జరగకూడదని నీకు నేను దూరంగా ఉంటున్నాను అని నర్మదా చెప్పేసరికి ఆ మాటలు విన్న సాగర్ మాత్రం చాలా సంతోషపడతాడు. నర్మదా, మా ఇంటి గురించి నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది నర్మదా అని చెప్పి ఇక సాగర్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న నర్మదా, చూడండి నన్ను ఎక్కడ అపార్థం చేసుకుంటారని ఈ నిజం మీతో చెప్పాను, కానీ ఇక ఎవరితో చెప్పొద్దు అని చెప్పి నర్మదా అంటుంది. ఈ విధంగా ధీరజ్ ఏ తప్పు చేయలేదని రామరాజుకి అసలు నిజం చెప్పిన ప్రేమ షాక్లో ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.